హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ అందరికీ కంఫర్ట్ ప్యాకెట్స్ని బట్టలకే కాకుండా మనం కంఫర్ట్ ప్యాకెట్ని ఎన్నో రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. దీనివలన ఇల్లంతా కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఏం చేయాలనేది వీడియోలో చూపిస్తాను, చూసారా? ఒక టిష్యూ పేపర్స్ తీసుకున్నానండి. ఈ టిష్యూ పేపర్ని రెండు చక్కగా ఇట్లా వేసేసుకొని దీనిపైన ఒక కంఫర్ట్ ప్యాకెట్ని తీసుకోవాలన్నమాట. కంఫర్ట్ ప్యాకెట్ ఏంటంటే ఇల్లు అనేది మంచి స్మెల్తో పాటు మనకి ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా సరే మనం ఈ కంఫర్ట్ ప్యాకెట్ని ఈ విధంగా చేసేసి పెట్టామంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ మీద మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. పీసెస్ లాగా ఒక సీజర్ తీసేసుకొని చక్కగా నీట్గా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇంట్లో ఉండే షూస్, పిల్లల షూస్ ఉంటాయి కదా, ఆ షూస్ ఏంటంటే ఒక్కోసారి మనం ఎంత వాష్ చేసినా సరే లోపల చెమట వాసన అలా ఉండి చాలా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది అయితే షూస్ వస్తూ ఉంటాయి. చిన్నపిల్లల షూ కానీ పెద్దవాళ్ళ షూ కానీ ఇవన్నీ కూడా చాలా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా, టిష్యూ పేపర్స్ అన్నీ కూడా ఇలా షూ ఉంటాయి కదా, షూలో ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకేంటంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. షూలు, పిల్లల స్కూల్ షూస్ కానీ అలా అంటే పెద్దవాళ్ళ షూ కానీ ఏవైనా సరే బ్యాడ్ స్మెల్ రాకుండా చక్కగా ఈ టిష్యూ పేపర్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసి పెట్టుకున్నారంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న బాటిల్ తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్స్ ఉన్నా పర్వాలేదండి. దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇప్పుడు నేను ఒక షాంపూని తీసుకుంటున్నానండి. నేనైతే క్లినిక్ షాంపూని తీసుకున్నాను. అది మీరు ఏ షాంపూ అయినా పర్వాలేదండి. ఆ షాంపూ ఏదైనా సరే మొత్తం షాంపూ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చిన్న బాటిల్లో ఈ విధంగా మొత్తం షాంపూని అంతా కూడా వేసి, అంటే మీకు ఎంత కావాలి అంటే అంత వేసేసుకోండి. నేనైతే ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేసానండి. ఇలా వేసుకున్న తర్వాత కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. మొత్తం లోపల వేసేసుకుంటే చూసారా మనకి ఇలా మంచి స్మెల్ వస్తుంది. అంటే నేను వేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందండి, కంఫర్ట్ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, క్యాప్కి మొత్తం కూడా హోల్స్ పెట్టేసుకున్నాను. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం హోల్స్ పెట్టేసి చక్కగా ఒకసారి ఇలా షేక్ చేసేసుకోవాలి. మంచి స్మెల్ అండి. ఇదేంటంటే ఇందులో మనం షాంపూ అలాగే కంఫర్ట్ రెండు వేసాను కాబట్టి మన ఇల్లంతా మంచి స్మెల్తో పాటు చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కిచెన్లో కూడా అంతా. ఇప్పుడు ఇలా గ్యాస్ మీద చక్కగా ఈ వాటర్ని ఇట్లా వేసేసుకొని ఒకసారి మంచి క్లాత్ పెట్టేసి తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడుచుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్యాస్ క్లీన్ అయిపోతుంది, అలాగే మంచి స్మెల్ వస్తుందండి, ఇంట్లో మంచి వాసన వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, కంఫర్ట్ ఎంత చక్కటి వాసన వస్తుందో మీకే తెలుస్తుంది, చాలా మంచి స్మెల్ అనమాట. ఈ విధంగా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా తుడుస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో గ్యాస్, చాలా నీట్గా వచ్చింది చూసారా. ఇలా నీట్గా నీట్గా ఉంటుంది, మనకి మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం ఇందులో షాంపూ వేసాం కదా, దానివల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలాగే క్లీన్ అయిపోయింది చూసారా, చాలా నీట్గా కనబడుతుంది చూసారా. అలాగే మనం ఎంత నీట్గా ఉందో చూసారు కదా. అలాగే ఇది ఎంత గ్యాస్ కట్ దగ్గర మొత్తం బండలు ఉంటాయి కదా, ఇన్ని గ్యాస్ కట్ దగ్గర మొత్తం కూడా చక్కగా వేసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. కొంచెం మంచి క్లాత్ తీసుకోండి, ఎందుకంటే ఇలా మనం క్లీన్ చేసేటప్పుడు మసిగుడ్డ అలాంటివి చేద్దామంటే మళ్ళీ దానికి ఉన్న అదంతా కూడా కిందంటే మనకి బంక బంకగా కనబడుతుంది అనమాట. చక్కగా ఇలా నీట్గా ఉన్న దాంతో క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా కనబడుతుందండి. చూసారా, చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను ఇక్కడ క్లీన్ చేశాను కదా, ఎంత నీట్గా ఉందో చూసారా, చాలా నీట్గా కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఏంటంటే మనము ఇల్లు క్లీన్ అయిపోతుంది, అలాగే మనం ఇంట్లో వచ్చే వాళ్ళకు కూడా చాలా నీట్గా కనబడుతుంది. అలాగే చాలా చాలా సూపర్గా స్మెల్ అనేది అయితే చాలా సూపర్గా వస్తుందండి. ట్రై చేయండి. అలాగే ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి గ్యాస్ వెనకాల ఇలా బండ్లు ఉంటాయి కదండి, దానిపైన కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా ఈ విధంగా మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే చేసేసుకోవచ్చు, ఇట్లయినా పర్వాలేదు. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల దానికి ఉన్న షాంపూ దాంట్లో వేయడం వల్ల ఏంటంటే మంచి క్లీన్ అయిపోతుంది, డీప్ క్లీనింగ్ అయిపోతుంది. చక్కగా మనకి స్మెల్కి స్మెల్ వస్తుంది, క్లీనింగ్కి క్లీనింగ్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత మంచి వాసన వస్తుందంటే ఇంట్లోకి మనకి ఎవరికన్నా రాగానే మంచి కంఫర్ట్ స్మెల్ వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంట్లో డైనింగ్ ఏరియా ఉంటుంది కదా, డైనింగ్ టేబుల్, మనకి ఏంటంటే ఎంత క్లీన్ చేసినా సరే దాని మీద కవర్ అనేది ఒక్కొక్కసారి ఏంటంటే మనకి బంక బంకగా అవ్వడం, జిగటగా అవ్వడం అలా అవుతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఇట్లా ఇప్పుడు ఈ షాంపూ అలాగే కంఫర్ట్ వేసాను కాబట్టి ఈ వాటర్తో మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా ఉంటుంది అనమాట. స్మెల్ చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు నేను క్లీన్ చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే మనం వాడుతూ ఉంటాం కదండి చైర్స్, ఆ చైర్స్ మీద కూడా వేసి చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనము కూర్చుంటాం కదా, ఆ కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాము. అలాగే ఒక్కొక్కసారి మరకలు కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట ఆ చైర్స్ పైన. ఆ చైర్స్ అన్నీ కూడా చక్కగా ఇట్లా వాటర్ వేసి చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎంత మంచి నీట్గా కనపడుతుంది అంటే చాలా నీట్గా కనబడుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా సూపర్గా ఉంటుందండి స్మెల్ అయితే. మన ఇంట్లోకి ఎవరన్నా రావాలన్నా సరే ఇవే కాదండి, మన డోర్స్ కానీ మిర్రర్స్ కానీ అలాగే చక్కగా ఇలా సింక్ దగ్గర కానీ నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలాంటి చైర్స్ కూడా మనకి తెలియకుండానే మరకలు అనేవి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పడినప్పుడు చక్కగా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, మరకలు లేకుండా చాలా నీట్గా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంత నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినా సరే చాలా నీట్గా కనబడుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మనం వీటి కోసం ఇంట్లో ప్రత్యేకించి స్మెల్ రావడానికి స్ప్రేస్ అలా ఉంటాయి కదా, అవేమీ కూడా మనం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా నీట్గా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, మీకు చైర్ అనేది ఇప్పుడు నేను తూడ్చాక చూపిస్తున్నా, చూసారా ఎంత నీట్గా షైనింగ్గా ఉందో చైరు, అంత చక్కగా ఉంటుందన్నమాట. ఇలా మనం ఏంటంటే ఒక్కొక్కసారి షింక్ అనేది మనం అంత నీట్గానే ఉంచుకుంటాం, కానీ ఏదో ఒక రకంగా స్మెల్ అనేది అయితే వస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా కూడా ఈ కంఫర్ట్ ప్యాకెట్లని ఈ విధంగా సర్పు చక్కగా వేసిన వాటర్ని కూడా చక్కగా ఇట్లా వేసేసి నీట్గా ఈ విధంగా ఒకసారి వాటర్ కొట్టుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా? అలాగే ఒక మట్టి ప్రమిద తీసుకున్నానండి. ఇలా ఒక మట్టి ప్రమిద తీసుకున్న తర్వాత చక్కగా ఏంటంటే చాలామంది అంటూ ఉంటారు కదండి, ఈశాన్య మూలంలో ఉప్పుతో పెడితే చాలా మంచిది అంటారు కదా. ఇలా మనం ఏంటంటే ఒక్కో దాంట్లో మనము సాల్ట్ వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా మొత్తం అంతా కూడా సాల్ట్ వేసేసుకొని ఈ సాల్ట్ పైన కంఫర్ట్ని వేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల చక్కగా ఇంటి ఎంట్రన్స్లో ఎక్కడన్నా ఒక మూలకు పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఎంత ఇల్లు ఇంట్లోకి ఎవరైనా వచ్చినా సరే మనకి ఎలాంటి స్ప్రేస్ అవసరం లేదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం సాల్ట్ తడిసేంత వరకు చక్కగా మొత్తం అంతా కూడా కంఫర్ట్ని యాడ్ చేసేసాను. మొత్తం అంతా కూడా నీట్గా పోసేసి నేనైతే ఈ సైడ్ మూలన పెట్టేసుకున్నానండి. దీనివల్ల మనకి ఎవరైనా ఇంట్లో వచ్చినా సరే ఎంత మంచి స్మెల్ అంటే ఇల్లంతా మంచి స్మెల్ రావడానికి ఒక్క కంఫర్ట్ ప్యాకెట్ మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.